చెప్పండి, దేవా నీవు మహాపరిశుద్ధుడవు, మేము ఘోరమైన పాపులము. దేవా, జన్మమును బట్టి, నైజమును బట్టి పాపులము, తలంపును బట్టి, చూపును బట్టి పాపులము, వినికిడిని బట్టి, మాటను బట్టి పాపులము, ప్రవర్తనను బట్టి, క్రియలను బట్టి పాపులము. ఈ మా పాపములు నీ అమూల్యమైన శిలువ రక్తములో కడిగి పవిత్ర పరచుము. పవిత్ర పరిచిన తండ్రి, స్తుతి చేసిన మనం తీర్మానం చేసుకుందాము. నాతో చెప్పండి, దేవా ఇక మీదట అవమానము తెచ్చే, మరణము తెచ్చే, నిందలు తెచ్చే, నరకమును తెచ్చే ఏ పాపము, రోగము తెచ్చే ఏ పాపము చెయ్యను. తండ్రి, పాపములను ఓడించుటకు, జయించుటకు నీ ఆత్మ శక్తిని దయచేయుము. దయచేయుచున్న తండ్రి, ఆత్మనిచ్చిన తండ్రి, అభిషేకమునిచ్చుచున్న తండ్రి. తీర్మానం చేసుకున్న మనం సమర్పణ అయిపోదాం. నాతో చెప్పండి, దేవా, దేవా, సాతానును గెలవలేను. దేవా, పాపమును గెలవలేను, మరణమును గెలవలేను, నరకమును గెలవలేను. గెలవగల శక్తి కలిగిన తండ్రి, జయమిచ్చే తండ్రి, నేను నీకు సమర్పణ. దేవా, మమ్ములను మేము కాపాడుకొనలేము, మమ్ములను మేము రక్షించుకొనలేము. మమ్ములను కాపాడగల, రక్షించగల శక్తిమంతుడా, మేము నీకు సమర్పణ. మా కుటుంబీకులు నీకు సమర్పణ.